ఖరీఫ్లో ఎరువుల కొరత రైతులను కలవరపెడుతోంది. పంటకు వేయడానికి అవసరమైన యూరియా అందుబాటులో లేదు. ఇదే అదనుగా కొందరు వ్యాపారులు ధర పెంచి విక్రయిస్తున్నారు. మరికొందరు పురుగు మందులు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో యూరియా కొనుగోలు భారంగా మారిందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యూరియా ప్రస్తుతం అందుబాటులో లేకపోవడంతో మార్కెట్ వ్యాపారులు మూడు వందల యాభై నుండి నాలుగు వందల యాభై వరకు విక్రయిస్తున్నారు. రైతుల అవసరాన్ని ఆసరాగా చేసుకుని ఇతర మందులు కొనుగోలు చేస్తే తప్ప కొందరు దుకాణదారులు యూరియా ఇవ్వడం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో వ్యాపారులు చెప్పిన ప్రకారం నడుచుకోవాల్సి వస్తుందని కర్షకులు వాపోతున్నారు. సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని వ్యవసాయ అధికారులు ప్రకటనలు చేస్తున్నా సకాలంలో యూరియా, డిఏపీలు మాత్రం రైతుకు అందడం లేదు. ప్రైవేటు వ్యాపారస్తులు బస్తాకు ముప్పై నుండి యాభై అధికంగా వసూలు చేస్తూ షరతులు విధిస్తున్నారు. యూరియా, డిఏపీ తమ వద్ద కొనుగోలు చేస్తే పురుగుల మందులను కూడా కొనుగోలు చేయాలని ఖరాఖండిగా చెబుతున్నారు. పంటను కాపాడుకునేందుకు ఎరువు దొరక్క అవస్థలు పడుతున్న రైతులను అడ్డగోలుగా పెరిగిన ధరలు మరింత బెంబేలెత్తిస్తున్నాయి. యూరియా కొరతను సాకుగా చూపుతూ ప్రైవేటు వ్యాపారులు కర్షకులను లూటీ చేస్తున్నారు. ఇష్టారీతిగా ధరలు పెంచి విక్రయిస్తున్నారు. బస్తా యూరియా ధర రెండు వందల అరవై ఆరు ఉండగా ప్రైవేటు వ్యాపారులు మూడు వందల యాభై నుండి నాలుగు వందల రూపాయల వరకు విక్రయిస్తున్నారు. ప్రశ్నించిన రైతులకు యూరియా విక్రయించేందుకు నిరాకరిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇలాంటి దుస్థితే నెలకొంది. ప్రైవేటు వ్యాపారుల దందాను ప్రభుత్వం అధికారులు నియంత్రించడం లేదని రైతులు మండిపడుతున్నారు.
ఓ సారు.
సొసైటీలకు రావాల్సిన యూరియా లారీలను దారి మళ్లిస్తున్నట్టు రైతులు చెబుతున్నారు. చాలా చోట్ల సహకార సొసైటీలు, హాకా సెంటర్ల నిర్వాహకులే ప్రైవేటు ఎరువుల దుకాణాలు నిర్వహిస్తున్నారని వివరిస్తున్నారు. రైతులు ఇబ్బందులను పట్టించుకోని అధికారులు కమిషన్లకు కకృతి పడుతున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. తమకు ఆదేశాలు ఉన్నాయని, అందుకే ఒక్కో రైతుకు ఒకే బస్తా పంపిణీ చేస్తున్నట్టు అధికారులు చెబుతున్నారు. ఇక ఒకటి రెండు బస్తాలకు టోకెన్లు తీసుకోవడం, సొసైటీల వద్ద రోజుల తరబడి పడిగాపులు కాయడం వల్ల పంటలు నష్టపోయే పరిస్థితి నెలకొన్నదని ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రంలో ఎరువుల కొరత ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమేనని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr విమర్శించారు. సర్కారులోని కీలక నేతలే బ్లాక్ మార్కెటింగ్ దందాకు పాల్పడుతున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయని kcr ఆరోపించారు. రైతులకు సరిపడా తక్షణం ఎరువులు అందించకుంటే యూరియా క్యూ లైన్లు, సొసైటీలు అధికారుల దగ్గరకు వెళ్లి ఎరువుల కొరతపై ఆందోళనలు చేస్తామని బీఆర్ఎస్ హెచ్చరించారు. ఎరువుల విక్రయాలపై మార్క్ ఫెడ్ సొసైటీ అధికారులు, ప్రైవేటు డీలర్లపై ప్రభుత్వ పర్యవేక్షణ అజమాయిషీ లేవని రైతులు చెబుతున్నారు. ఇదే ఆసరాగా చేసుకుని వ్యాపారులు ఇష్టారాజ్యంగా బ్లాక్ దందా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ మార్క్ ఫెడ్ అధికారులు సరైన ప్రణాళికతో వ్యవహరిస్తే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదని కొందరు అధికారులే వాపోతున్నారు. కేంద్రం నుండి సరిపడా యూరియా తెప్పించుకోవడంలోనూ ప్రభుత్వ పెద్దలు, వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు విఫలమైతే వచ్చిన యూరియాను సక్రమంగా గ్రామాలకు తరలించడంలో క్షేత్రస్థాయి అధికారులు విఫలమయ్యారని రైతు సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు.
కాంగ్రెస్ నాయకులే చాలా మంది చాలా చోట్ల బ్లాక్ మార్కెటింగ్ కూడా చేస్తున్నారని అనుమానం కూడా మాకు. కాంగ్రెస్ రాగానే ఎందుకు స్టార్ట్ అయింది ఇట్లా సడన్ గా బ్లాక్ మార్కెట్ లో ఎరువులు అమ్ముతున్నారో దాని వెనుక కూడా కాంగ్రెస్ లో ఉన్నారనేది ప్రైవేట్ కంపెనీల నుంచి మరి వాటి నుంచి వాటికి లబ్ధి చేకూర్చి వాటి నుంచి భారీగా ముడుపులు దొబ్బాలన్న ఆలోచన ఏమైనా ప్రభుత్వానికి ఉందా? లేదా కాంగ్రెస్ నాయకుల దందాలు, రేవంత్ రెడ్డి గారి అనుచరులు, కాంగ్రెస్ నాయకులు వాళ్ళేమైనా ఈ బ్లాక్ మార్కెటింగ్ చేసి గోదాములలో దాస్తున్నారా? కృత్రిమ కొరత సృష్టించి రేటు పెంచి రైతును ఆగం చేసి మరి వారి దగ్గర ఎక్కువ డబ్బులు గుంజే ప్రయత్నంలో ఉన్నారా? వాళ్ళ రాష్ట్రంలో పోలీసులు రెండే పనులు చేస్తున్నారు. అయితే ఒకటి బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెట్టాలి, ఎట్లా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కూడా చిన్న చిన్న పిల్లల్ని కూడా భయపెట్టాలనేది ఒకటి. రెండోది ఎరువుల బస్తాల కాడ కాపలా కాస్తా ఉన్నారు. ఎక్కడ రైతులు.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఈ రకంగా దుర్మార్గంగా జైల్లో నుంచే పరిపాలన చేస్తారన్న విషయం తెలియదు. అధికారం కోసం సిగ్గు విడిచి దిగజారి రాజకీయాలు చేస్తారని వారికి తెలియదు. బాధ్యతలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా నేరారోపణం కింద జైలుకి వెళితే వాళ్ళు రాజీనామా చేయాలి. ప్రభుత్వం పోదు, ఆ పార్టీ ఇంకోరిని ఎన్నుకోవచ్చు జార్ఖండ్ లాగా. అంతే తప్ప వ్యక్తుల కోసం వ్యవస్థను దిగజార్చే విధంగా, ప్రజలలో నవ్వుల పాలయ్యే విధంగా ఈరోజు కొంతమంది వ్యక్తులు అధికారాన్ని విడిచిపెట్టకుండా జైల్లో ఉండి పరిపాలన చేస్తున్నటువంటి విషయాలను మనం చూస్తా ఉన్నాము. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఆరు నెలలకు పైగా ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆ రోజు చెప్తున్నాను, ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఆ రోజు ఆరు నెలలకు పైగా జైల్లో ఉన్నప్పుడు జైల్లోనే రివ్యూ మీటింగులు పెట్టేవాడు. ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ జైల్లోకి వెళ్ళి ఆయన ఆదేశాలు తీసుకునే వాళ్ళు, అక్కడ సమీక్ష సమావేశాలు పెట్టేవారు. ఎంత దిగజారినటువంటి ఆలోచన విధానంతో ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రభుత్వ పరిపాలనను భ్రష్టు పట్టించారో మన కళ్ళ ముందు చూస్తున్నాం. ఆయన జైల్లో ఉన్నారంటే ఆధారాలు లేకుండా ఆయన జైల్లో ఉన్నారంటే ఏ రకమైనటువంటి డాక్యుమెంట్స్ లేకుండా ఏ న్యాయస్థానం కూడా ఆయనని జైల్లో పెట్టదు. ఏదో ప్రభుత్వం పెట్టదు జైల్లో. ప్రధానమంత్రి గారో, హోంమంత్రి గారో, ఢిల్లీ పోలీస్ కమిషనరో తీసుకెళ్లి ఆయన జైల్లో పెట్టలే. న్యాయస్థానం ముందు ఆయన ప్రవేశపెట్టినప్పుడు ఆధారాలతో కూడినటువంటి అనేక డాక్యుమెంట్స్.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీకి వరద ఉధృతి పెరిగింది. దీంతో బ్యారేజీ మొత్తం ఎనభై ఐదు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో అవుట్ఫ్లో తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై క్యూసెక్కులుగా ఉంది. కాళేశ్వరం వద్ద గోదావరి ప్రాణహిత నదులు పరవళ్లు తొక్కుతూ పన్నెండు పాయింట్ ఒకటి ఎనిమిది సున్నా మీటర్ల ఎత్తులో పుష్కర ఘాట్ల మెట్లపై నుండి ఉభయ నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దిగువ మేడిగడ్డ వైపు వరద ప్రవాహం ఉరకలేస్తుంది. అయితే క్రమక్రమంగా స్వల్పంగా వరద తగ్గుతుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీకి వరద ఉధృతి పెరిగింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
దీపిక, ఎగువైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకైతే ఇటు కాళేశ్వరం వద్ద ప్రాణహిత గోదావరికి అయితే భారీగా వరద నీరు చేరిందని చెప్పుకోవచ్చు. ఇటు కాళేశ్వరం పుష్కర ఘాట్ వద్ద ప్రస్తుతం పన్నెండు పాయింట్ నూట ఎనభై మీటర్ల ఎత్తులో అయితే గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రస్తుతానికి ఇటు భారీగా వరద నీరు రావడంతో ఇటు మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీలోకి అయితే తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల క్యూసెక్ల వరద నీరు రావడంతో మొత్తం ఎనభై ఐదు గేట్లు ఎత్తి ఆ తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల క్యూసెక్ల వరద నీరుని అయితే దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్న పరిస్థితి. దీంతో సమ్మక్క సాగర్ తుపాకులగూడెంలోని ములుగు జిల్లాలోని సమ్మక్క సాగర్ కి భారీగా అయితే వరద నీరు చేరింది. మొత్తం బ్యారేజ్ మొత్తం నీటి మట్టం ఎనభై మూడు మీటర్లు కాగా ఎనభై మూడు మీటర్లు కాగా ఎనభై మూడు మీటర్లకు మించి ఎనభై నాలుగు పాయింట్ ముప్పై ఐదు మీటర్ల ఎత్తులో ఆ ఉధృతంగా ప్రవహిస్తుండటంతో మొత్తం యాభై తొమ్మిది గేట్లను ఎత్తి పది లక్షల డెబ్బై రెండు వేల ఆరు వందల పది క్యూసెక్ల వరద నీరుని దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్న పరిస్థితి. దీంతో మొత్తం కూడా ఇటు ఛత్తీస్గఢ్, తెలంగాణకు సంబంధించిన రహదారి మీద మూడు నుంచి ఆరు అడుగులలో ఎత్తులో వరద నీరు ప్రవహిస్తుండటంతో టేకులగూడెం వద్ద నూట అరవై మూడో జాతీయ రహదారిని భారీ క్రేన్లను పెట్టి పోలీసులు అయితే ఇటు రహదారిని మూసివేయడం జరిగింది. అంతేకాదు ఇటు ఆ భారీగా వరద నీరు రావడంతో ఇటు ఏటూరు నాగారం పుష్కర్ ఘాట్ దగ్గర ప్రస్తుతం రెండో ప్రమాదక హెచ్చరిక కొనసాగుతుంది. మూడో ప్రమాద హెచ్చరిక చేరువలో రెండో ప్రమాదక హెచ్చరిక దాటి పదహారు పాయింట్ నాలుగు వందల ముప్పై మీటర్ల ఎత్తులో అయితే ఇప్పుడు వరద నీరు ప్రవహిస్తుంది. భారీ వరద రావు వస్తున్న నేపథ్యంలో ఇటు గోదావరి పరివాహక ప్రాంత ప్రజలుగా ప్రజలైతే మొత్తం అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. ఇటు అండ్ గోదావరి నదికి ఇటువైపు అటువైపు ఉన్న రైతులకు సంబంధించిన పొలాలన్నీ కూడా నీట మునిగిపోయాయి. వరి పొలాలు, పత్తి చేన్లు, మిర్చి నారుమల్లు కూడా నీట మునిగిపోయి మునిగిపోతున్న పరిస్థితి. కొంత రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఆ గోదావరి వరద వరదలు భారీగా వస్తున్న నేపథ్యం మరొక ఐదు రోజుల పాటు ఆ వాతావరణ శాఖ వర్షాలు పడే అవకాశం ఉందన్న నేపథ్యంలో అయితే మాత్రం అధికార యంత్రాంగం అయితే అప్రమత్తమైంది. ఎలాంటి విపత్తు సంభవించినా ప్రజలకు సహాయ సహకారాలు అందించేందుకు ఒక పక్క అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. గోదావరి ఏటూరు నాగారం వద్ద కరకట్టను కూడా పరిశీలిస్తూ అధికారులు ఏమైనా ఎమర్జెన్సీగా కరకట్టగా ఏమైనా ఇబ్బంది తలెత్తితే ఎమర్జెన్సీ సహాయక చర్యలు చేసేందుకు కూడా అధికారులు ముందస్తుగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఎలాంటి విపత్తు వచ్చినా అధికార యంత్రాంగం అయితే సహాయ సహకారాలు అందిస్తుంది. భారీగా గో గోదావరి వరద నీరు వస్తున్న నేపథ్యంలో ఇటు జంపన్న వాగు కూడా కొంత వరద నీరు పోటెత్తడంతో ఇటు కొండాయి దగ్గర ఇటు ఎల్శెట్టిపల్లి దగ్గర కొంత ఆ ప్రజలకి రహదారి లేకపోవడంతో అక్కడ ఏదైతే జంపన్న వాగు పైన తాత్కాలిక బోట్లు అయితే ఏర్పాటు చేసి ప్రస్తుతం ప్రజలకు రవాణాకైతే ఇటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అయితే అక్కడ సౌకర్యం ఏర్పాటు చేసి అయితే సేవలు అందిస్తున్నారు. Deepika.
Right Chandrasekhar, thank you. Hyderabad Miyapur లో విషాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పదంగా మృతి చెందారు. మృతుల్లో అత్త, మామ, భార్య, భర్త, రెండేళ్ల చిన్నారి ఉన్నారు. మక్తా మహబూబ్పేటలో ఘటన జరిగింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరుపుతున్నారు.
ఏమైందమ్మా? నాకు తెలియదమ్మా. రాత్రి మాట్లాడి అమ్మా నా చెల్లెలమ్మా, నా చెల్లెలా నా అందరిసిపోయారమ్మా. నేను అడిగోదప్ప అమ్మా అమ్మా.
మస్జిద్కి వెళ్ళి రైట్ తీసుకో.
హైదరాబాద్ మియాపూర్లో విషాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పదంగా మృతి చెందారు. మృతుల్లో అత్త, మామ, భార్య, భర్త, రెండేళ్ల చిన్నారి ఉన్నారు. మక్త మహబూబ్పేటలో ఘటన జరిగింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరుపుతున్నారు.
రా బాబు, రా, రండి రండి మీరు రండి మీరు రండి. వీళ్ళందరూ వీళ్ళందరూ బయటికి వెళ్ళండి.
మణి చూడ చూడ.
రా బాబు, రా, రండి రండి మీరు రండి మీరు రండి. వీళ్ళందరూ వీళ్ళందరూ బయటికి వెళ్ళండి.
మణి చూడ చూడ.
రా బాబు, రా, రండి రండి మీరు రండి మీరు రండి. వీళ్ళందరూ వీళ్ళందరూ బయటికి వెళ్ళండి.
మణి చూడ చూడ.
రా బాబు, రా, రండి రండి మీరు రండి మీరు రండి. వీళ్ళందరూ వీళ్ళందరూ బయటికి వెళ్ళండి.
మణి చూడ చూడ.
హైదరాబాద్ మియాపూర్లో విషాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పదంగా మృతి చెందారు. మృతుల్లో అత్త, మామ, భార్య, భర్త, రెండేళ్ల చిన్నారి ఉన్నారు. మక్తా మహబూబ్పేటలో ఘటన జరిగింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరుపుతున్నారు.
రా బాబు, రా, రండి రండి మీరు రండి మీరు రండి. మీరందరూ మీరందరూ బయటికి వెళ్ళండి.
మణి చూడొచ్చు చూడొచ్చు.
రా బాబు, రా, రండి రండి మీరు రండి.
అమ్మా నా చెల్లెలమ్మా, నా చెల్లెలా తెలిసిపోయారమ్మా. అడిగోందమ్మా, అడిగోందమ్మా, అమ్మా.
మస్జిద్కి వెళ్ళి రైట్ తీసుకో.
ఏమైందండి? రాత్రి మాట్లాడితే రాత్రి మాట్లాడండి.
నైట్ అయితే అంతా బానే ఉంది. మార్నింగే సిక్స్ నుంచి డోర్ కొడుతున్నాం మేము. సిక్స్ నుంచి డోర్ కొడుతుంటే లే అసలు ఎవరు లేపలేరు, ఓపెన్ చేయట్లేదు. తర్వాత వాళ్ళ కూతురు వచ్చింది. ఇక తనని తలుపు తీసేయండి అంటే ఒక నెట్టు ఇట్లా నెట్టితే తలుపు వచ్చేసింది. అప్పుడే అందరూ చూసినాం మేము కూడా. వాళ్ళ వన్ ఇయర్ పైన అవుతుంది. ఇక లోప వాళ్ళ లోపల అది ఏముందో తెలియదు కానీ బాగానే ఉంటారు. డైలీ యాజ్ యూజువల్ గా పోతారు వస్తారు. నైట్ అయితే అంతా బాగానే ఉంది. మార్నింగే సిక్స్ నుంచి డోర్ కొడుతున్నాం మేము. సిక్స్ నుంచి డోర్ కొడుతుంటే లే అసలు ఎవరు లేపలేరు, ఓపెన్ చేయట్లేదు. తర్వాత వాళ్ళ కూతురు వచ్చింది.
ఇక ఇదే ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, హైదరాబాద్ లో ఐదుగురు ఒకటే కుటుంబానికి సంబంధించిన ఐదుగురు వ్యక్తులు మరణించడానికి కారణాలేంటి? ఆత్మహత్యనా లేకపోతే మర్డర్ జరిగిందా? దీనికి పోలీసులు ఏమంటున్నారు? మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి?
అయితే ప్రస్తుతం ఈ మధ్య కాలంలో కుటుంబ కలహాలతోనూ లేక లేదంటే ఆర్థిక ఇబ్బందులతో ఏకంగా కుటుంబాలే ఆత్మహత్యకు పాల్పడటం అనేది వరుస ఘటనలు చూస్తూనే ఉన్నాం. ఇటువంటి ఘటనలోనే ఇప్పుడు ఒక అతిపెద్ద ఘటన చోటు చేసుకుంది. మియాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోని ఆ మక్కా మెహబూబ్పేట్ లో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. సో ప్రస్తుతం ప్రస్తుతం వాళ్ళు ఎలా చనిపోయారు, ఎందుకు ఎలా ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అనేది కోణంలో ప్రస్తుతం ఆ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే క్లూస్ టీమ్స్ ఘటనా స్థలానికి చేరుకున్నాయి. అయితే చనిపోయిన వారి యొక్క డీటెయిల్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఆ ఇందులో నరసింహ అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబమే ఈ ఐదుగురు అనే విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇదంతా కూడా ఆ కర్ణాటక నుంచి ఇక్కడకు హైదరాబాద్ రావడం జరిగింది. వచ్చి రోజువారీ కూలీలుగా వీళ్ళు పనులు చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఊహించని విధంగా వీళ్ళు ఇప్పుడు అనుమానాస్పద స్థితిలో ఆ కుటుంబం అంతా కూడా మృతి చెందారు. నరసింహకు అరవై సంవత్సరాలు ఉంటాయి. తను ఆ ఇటు వీళ్ళంతా కూడా ప్రాపర్ వచ్చి గుల్బ కర్ణాటకలోని గుల్బర్గాకు చెందిన వాళ్ళు. రెండున్నర సంవత్సరాల క్రితం ఇక్కడికి రావడం జరిగింది కుటుంబంతో కలిసి. ఇక నరసింహతో పాటు ఆయన భార్య వెంకటమ్మ యాభై ఐదు సంవత్సరాలు, ఆమె చనిపోయారు అనుమానాస్పద రీతిలో. అలాగే అనిల్, ఆ నరసింహ యొక్క అల్లుడు అనిల్ ప్రాణాలు కోల్పోయారు. అలాగే ఆ కవిత, ఆయన ఇటు అనిల్ యొక్క భార్య అంటే నరసింహ సెకండ్ రెండవ కూతురు ఈమె, ఈమె తో పాటు వీళ్ళ పాప ఎవరైతే ఉన్నారో రెండు సంవత్సరాల అప్పు అనే బాలిక సైతం ఈ యొక్క ఇన్సిడెంట్ లో పూర్తిగా ఈ నలుగురు ఐదుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయితే అసలు వీళ్ళు ఎలా చనిపోయారు అనేటువంటి ఒక సస్పెన్స్ అనేది ప్రజెంట్ కంటిన్యూ అవుతుంది. అనుమానాస్పద రీతిలో చనిపోయినట్లుగానే ఇప్పటికీ పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, లేదంటే ఎవరైనా ప్రీ ప్లాన్డ్ గా కుటుంబ ఇటు ఇతర చుట్టుపక్కల వీళ్లకు సంబంధించినటువంటి రిలేటివ్స్ కూడా ఉన్నారు, వాళ్ళ మీద కూడా కొంత అనుమానాలు అనేవి తలెత్తుతూ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా ఏదైనా విషయం కలిపి వీళ్ళను హత్యకు అంటే వాళ్ళు చంపేటువంటి ప్రయత్నాలు చేశారా అనేటువంటి కోణంలోనూ ప్రస్తుతం పోలీసుల యొక్క దర్యాప్తు అనేది సాగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ ఇన్సిడెంట్ అనేది ఒక్కసారిగా నగరంలో మరొకసారి ఆ గలవ ప్రతి ఒక్కళ్ళను కూడా ఆందోళనకు గురి చేస్తుంది. ఇటీవల కాలంలో వరుసగా ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఘటనలు అనేవి చోటు చేసుకున్నాం. మనం రీసెంట్ గానే చూడటం జరిగింది. ఇటు రామాంతపూర్ లో విద్యుత్ షాక్ కారణంగా ఐదుగురు ప్రాణాలు కోల్పోయిన తర్వాత మరలా అంత పెద్ద మొత్తంలో ప్రాణ నష్టం జరిగినటువంటి ఇన్సిడెంట్ గా దీన్ని భావించాల్సి ఉంటుంది. ఇప్పుడు యొక్క ఇన్సిడెంట్ లో అసలు వీళ్ళు మృతి చెందడానికి రీజన్ ఏంటనేది కూడా ప్రస్తుతం పోలీసులు క్లూస్ టీమ్స్ సాయంతో ఆ నిజాలను బయటికి రాబట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, వాస్తవాలను తెలుసుకుంటున్నారు. మరోవైపున ఆ చనిపోయిన వారి మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ యొక్క ఇన్సిడెంట్ లో వీళ్ళు అసలు ఎందుకు చనిపోయారు, ఒకవేళ రోజువారీ కూలీ పనులు చేస్తూ ఉన్నారు కాబట్టి ఆర్థిక ఇబ్బందుల కారణంగా, ఎందుకంటే వీళ్ళు ఆ కర్ణాటక నుంచి హైదరాబాద్ కు బతుకు తెరువు కోసం వచ్చిన ఫ్యామిలీగా తెలుస్తుంది. కేవలం వచ్చి కూడా రెండున్నర సంవత్సరాలే అవుతుంది. సో ఈ రెండున్నర సంవత్సరాలకు సంబంధించి ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు ఏమన్నా తట్టుకోలేక కుటుంబం అంతా కూడా ఇటు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందా, లేదంటే ఇందులో ఒకళ్ళిద్దరు అనుకున్నటువంటి పని కారణంగా ఎవరైతే ఆ పెద్ద దిక్కుగా ఉన్న నరసింహ అలాగే ఆయన అల్లుడు తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా మిగతా వాళ్ళందరి కుటుంబం అంతా కూడా చనిపోవాలని డిసైడ్ అయ్యి ఆ తినే ఆహారంలో కావచ్చు, లేకపోతే పాయిజన్ తీసుకొని ఉన్నటువంటి చిన్న పిల్లలకు కూడా ఆ పాయిజన్ ఇచ్చి అందరూ మరణానికి కారణమయ్యారనేది కూడా ప్రస్తుతం అనేక రకాలుగా కూడా దర్యాప్తు సాగుతోంది. మరోవైపున ఈ మధ్య కాలంలో చోటు చేసుకున్నటువంటి ఇన్సిడెంట్స్ లో ఆ కక్షల కారణంగా వేరొక వ్యక్తులు కుటుంబాల మీద కక్ష కట్టి వారిని ఏదో ఒక రకంగా ప్రాణాలు కోల్పోయేలా చేసినటువంటి ఇన్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ అవకాశాలు కూడా లేకపోలేదు. కాకపోతే వీళ్ళు మనకు వచ్చినటువంటి సమాచారాన్ని బట్టి ఆత్మహత్య చేసుకుని ఉంటారనేటువంటి విషయమే ఎక్కువగా తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా కుట్రపడినట్లయితే కుటుంబం అంతా కూడా చనిపోయేటువంటి పరిస్థితి ఉండదు. అందులో చిన్నపిల్లలు మరీ రెండేళ్ల ఆ బాలిక సైతం చనిపోయింది, చిన్నపిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళు స్వతహాగా తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగానే సూసైడ్ జరిగే ఉంటుంది. కాకపోతే ఎలా వీళ్ళు ఏం తీసుకున్నారు, రాత్రిపూట ఆహారంలో ఏం తీసుకున్నారు, ఎందుకు ఎలా ప్రాణాలు కోల్పోయారు దానికి సంబంధించి ఇప్పుడు పోస్ట్ మార్టం జరిగిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ లో వచ్చినటువంటి ఆధారాలను బేస్ చేసుకొని ఒక స్పష్టత అయితే వచ్చినటువంటి అవకాశాలు ఉంటాయి. ఒక్కసారిగా ఐదుగురు ప్రాణాలు కోల్పోవడంతో మక్తా మహబూబ్పేటలో ఒక్కసారిగా ప్రతి ఒక్కళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. తమ చుట్టూ ఉన్నటువంటి రోజువారీ కూలీలు ఇంత పెద్ద మొత్తంలో ప్రాణాలు కోల్పోవడం అనేది ఆ మొదటిసారిగా వాళ్ళు భావిస్తూ ఒక్కసారిగా ఆ భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి మన ప్రాంతంలో కనిపిస్తుంది.
Right Ratnakumar, thank you.